పల్నాడు జిల్లా నూజెండ్ల మండలం అయినవోలు గ్రామానికి చెందిన నీలబోయిన మంగమ్మ హత్య కేసులో నిందితుడిని అరెస్టు చేశారు అయినవోలు పోలీసులు. కేసు ఛేదనలో విశిష్ట కృషి చేసిన పోలీసు అధికారులను, సిబ్బందిని అభినందించారు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు. కేసు వివరాలను వెల్లడించారు నర్సరావుపేట DSP K Nageswararao. Sub division కార్యాలయంలో నర్సరావుపేట నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి హత్య గురించి వివరాలను తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మీకు తెలుసు, 16వ తారీఖున అయినవోలు గ్రామం ఫీల్డ్స్లో భార్యాభర్తలు ఇద్దరు మంచం మీద పడుకున్నప్పుడు వాళ్ళ కోడలు ఉంది, కొడుకు కూడా పక్కన మంచం మీద ఉన్నాయి. అయితే సుమారు 2:30 టైంలో గుర్తు తెలియని వ్యక్తులు పెట్రోల్ పోసి, అంటే వాళ్ళు దోమతెరల కర్రల్లో మంచం మీద పడుకొని ఉన్నారు. ఈ యొక్క తగలబెట్టడం వలన గాయాలకి లేచి కేకలేయటం వలన చుట్టుపక్కల వాళ్ళు వచ్చి వాళ్ళని ఆపి మన ఇక్కడికి తీసుకొచ్చి మన వినుకొండలో ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత వాళ్ళని ఇమీడియట్గా గుంటూరుకి రెఫర్ చేయడం జరిగింది. చేస్తే.